ఇప్పుడు ఏదైతే మీరు ఆ, దీక్ష దివస్ కార్యక్రమం చేపట్టారు మూడు రోజులు, వెంటనే కాంగ్రెస్ వాళ్ళు ప్రజాపాలనోత్సవాలను చేపట్టారు. అది కూడా పబ్లిక్ గా మీటింగ్స్ పెడుతున్నారు in front of panchayat elections. దాని గురించి చెప్పండి.
అమ్మ, ఇప్పుడు చరిత్ర ఏం చెప్తుందో, చరిత్రని మనం అనగదొక్కాల, చరిత్రే కదా అని చింపేస్తా అంటే చరిత్ర వెళ్ళిపోదు. మన తెలంగాణ చరిత్ర అంత గొప్పది. ఇలా ఉద్యమం చేసి తొలి దశలో సిక్స్టీ నైన్లో, సెవెంటీలో, సెవెంటీ వన్లో ఏం జరిగింది, ఎంత స్ట్రాంగ్గా ఉండే, అప్పుడు ఏమైంది, తర్వాత మలి దశ ఉద్యమంలో ఇలా తెలంగాణను ఎందుకు తెచ్చుకోవడం జరిగింది, తెలంగాణ ఉద్యమంలో ఇలా కీలక పాత్ర పోషించిన కేసీఆర్ గారు దాన్ని కీలక మలుపు తిప్పడానికి ఆయన ఇలా ప్రభుత్వ పెద్దలు అంటే కేంద్ర పెద్దలు ఒప్పుకుంటలేరు అని చెప్పి ఆయన నేను తెలంగాణ రావడమో నేను సచ్చుడు అనే విధంగా ఆయన దీక్ష చేపట్టి ముందుకు కదిలిన రోజు దీక్షా దివస్. ఇలా నువ్వు చరిత్రను తుడిపేయాలనుకోవడం ఇలా చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఇలా తెల్ మనం చరిత్ర తెలుస్తేనే ఏమైనా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రభుత్వానికి కూడా వెసులుబాటు జరుగుతుంది. కాబట్టి చరిత్రను మీరు చెరిపేయకండి. దీక్షా దివస్ చేయడం మూలాన ఇలా తెలంగాణ మనకు వచ్చింది. దాంట్లో ఇవాళ మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు మనం చేపడుతున్నాం అనేసి తెలియజేసుకుంటున్నాం.